ఓం శ్రీ మాత్రే నమః. ఈ పేరుతో ఉన్న స్త్రీ వృషభ రాశి వారిని ఎక్కువగా మోసం చేస్తుంది. తను మీ దగ్గరికి రాబోతుంది. ముందుగానే ఆమె ఎవరో ఈ లక్షణాల ద్వారా తెలుసుకోండి, లేదంటే ప్రమాదం. వృషభ రాశి వారు ఎవరి విషయంలో జాగ్రత్తగా ఉండాలి అనేటటువంటి వివరాలు, ఈ రాశి వారి యొక్క లక్షణాలు ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కానీ మా ఛానల్ని చూస్తున్నట్టయితే వెంటనే వీడియోని లైక్ చేసి మీ కుటుంబ సభ్యుల్లో కానీ బంధువుల్లో కానీ ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే ఖచ్చితంగా వారికి వీడియోని షేర్ చేయండి. వృషభ రాశి అనగా దీనిని రాశి చక్రంలో రెండవ రాశిగా పిలుస్తారు. కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశి కిందకి వస్తారు. ఈ వృషభ రాశి వారి యొక్క లక్షణాల విషయానికి వచ్చినట్లయితే శుక్రుడు వృషభ రాశికి అధిపతి. ఇది స్థిర రాశిగా చెప్పవచ్చు. రాశి చక్రం యొక్క రెండవ రాశి వృషభం అని చెప్పుకున్నాం కదా. ఈ వ్యక్తులు చాలా నిశ్శబ్దంగా మరియు సున్నితంగా ఉంటారు. కానీ వారికి వారి స్వతభావాలు కలిగి ఉంటారు. ఎప్పుడూ కూడా చాలా సైలెంట్గా ఉండాలి, మన పని మనం చూసుకోవాలి అనేటటువంటి మనస్సు చాలా అధికంగా ఉంటుంది. ఎవరి జోలికి రాశివారు వెళ్ళరు, ఎవరు వీరి యొక్క జోలికి రాకూడదు అనుకునేటటువంటి మనస్కులుగా చెప్పవచ్చు ఈ రాశివారు. కానీ వీరి జీవితంలో వీరు ఏ పనులు చెయ్యాలి, ఏ విధంగా ముందుకు వెళ్ళాలన్నది వీరికి చాలా అంటే చాలా క్లారిటీ ఉంటుంది. అందుకే వీరికి సొంత భావాలు అనేవి అధికంగా ఉంటాయని చెప్పుకోవాలి. వీరు చాలా వరకు సొంత నిర్ణయాలే తీసుకుంటారు తప్ప ఎదుటి వారిని అడిగి నిర్ణయాలు తీసుకోవాలి అనుకునేటటువంటి మనుషులు కాదు. ఏదైనా కూడా మన జీవితం రాబోయేటటువంటి రోజుల్లో సలహాలు ఇచ్చిన వాళ్ళు ఎవరూ కూడా ఉండరు. మన నిర్ణయం మనం తీసుకోవాలి, మన జీవితం మనం చూసుకోవాలి అనుకునేటటువంటి మనస్తత్వం ఉన్నవారు. వృషభ రాశి వారు డబ్బు, సంపాదన మరియు హోదాని ఇష్టపడుతూ ఉంటారు. ఒక రేంజ్లో బ్రతకాలి అనుకుంటారు. అందుకే డబ్బు కూడా చాలా బాగా సంపాదించాలి అనేటటువంటి మనస్కులు, సంఘంలో మంచి గౌరవం, మర్యాద కూడా ఉండాలని అనుకుంటారు. వ్యాపార విషయాల్లో బాగా రాణిస్తారు. వీరి యొక్క తెలివితేటలతో ఏ వ్యాపారం మొదలు పెడితే బాగుంటుంది, వ్యాపారంలో ఉన్నటువంటి ట్రిక్స్ కూడా ఈ రాశి వారికి చాలా బాగా తెలుసు అని చెప్పుకోవాలి. ఆ ట్రిక్స్ తోనే చాలా వరకు ముందుకు వెళ్తూ ఉంటారు. ఈ రాశి యొక్క ఆధిపత్య లక్షణం వంగని స్థిరమైన స్వభావాన్ని ఇస్తుంది. ఎప్పుడూ కూడా ఈ రాశి వారు ఒకే నిర్ణయంపై ఉంటారు, ఒకే విధంగా ఆలోచన అనేది చేస్తూ ఉంటారు. రొటీన్ లైఫ్ని వీరు అసలు ఇష్టపడరు. ఎప్పుడూ కూడా రొటీన్గా ఉండకూడదు ఏదైనా కూడా అనుకునేటటువంటి మనస్తత్వం కలిగి ఉన్నవారు. ఎప్పుడు కూడా మార్పులు ఉండాలి. జీవితం అనేది ఎప్పుడూ ఒకలానే వెళ్ళకూడదు. జీవితంలో చాలా మార్పులు జరగాలి, మంచి మార్పులతో ముందుకు వెళ్ళాలి అనుకునేటటువంటి మనసు వీరికి చాలా ఎక్కువ. ఎప్పుడూ కూడా ఏ విషయంలో అయినా కూడా చాలా స్థిరంగా ఉంటారు. ఏదైనా ఒక పాయింట్ అనుకున్నారు అంటే అది పూర్తి చేసేంత వరకు కూడా దానిపైన నిలబడి ఉంటారు తప్ప వీరి మనస్సు అనేది మారదస్సులు అని చెప్పుకోవాలి. ఎప్పుడు ఏదైనా పని చెయ్యాలి అనుకున్నారంటే అది కంప్లీట్ చేసేంత వరకు కూడా నిద్రపోరని చెప్పాలి. వీరు ఎవరికీ కూడా పెద్దగా భరోసా ఇవ్వరు. అంటే ఎప్పుడైనా కూడా ఎవరైనా ఏదైనా ఒక పని చేయమని అడిగారు అంటే, లేదా ఒక సహాయం చేయమన్నారంటే మా వల్ల అవుతుంది, మేము చేసేస్తామని ముందుగానే భరోసా ఇవ్వరు. ఆ పనిని చేసి చూపించిన తర్వాత నేను చేయగలిగాను అని చెప్తారే తప్ప ముందు నుంచి కూడా నేను చేసేస్తాను, మీరెవరు పట్టించుకోవద్దు అలా చెప్పరు. ఎదుటివారు ఎవరైనా సహాయం అడిగారంటే వారిని కూడా ఆలోచించమంటారు, వీరు కూడా ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. ముందు నుంచి ఎదుటి వ్యక్తులు మీరు ఆలోచించక్కర్లేదు, నేనున్నాను కదా అని చెప్పేసి ఎదుటి వారిని సోమరపోతులుగా మాత్రం మార్చేయరు. ఒకసారి నిర్ణయించుకున్నారంటే సాధించేంత వరకు కూడా వదిలిపెట్టని మనస్సు వీరికి చాలా అధికంగా ఉంటుంది. అది ప్రేమ విషయంలో కానివ్వండి, కెరియర్ విషయంలో కానివ్వండి, డబ్బు విషయంలో కానివ్వండి, ఏ విషయంలో అయినా కూడా ఒక్కసారి నిర్ణయం తీసుకున్నారు అంటే సాధించేంత వరకు కూడా అస్సలు వదిలిపెట్టరనే చెప్పుకోవాలి. వృషభ రాశి స్థానికులు తమకు కలిసినటువంటి విషయాల్లో ఎప్పుడూ కూడా ఎవరైతే వీరితో ఆహ్లాదకరంగా ఆనందంగా మాట్లాడుతూ ఉంటారో అలాంటి వారితోనే కలిసిమెలిసి ఆనందంగా ఉండాలి అనుకుంటారు. ఎవరైతే అంతగా మాట్లాడరో వారితో కూడా వీరు అసలు మాట్లాడరనే చెప్పుకోవాలి. మీరు ముఖ్యంగా ఏంటంటే ఆహ్లాదకరంగా ఉండడానికి కానీ ఓదార్పునిచ్చే విషయాలను చాలా వరకు కూడా ఇష్టపడుతూ ఉంటారు. ఎవరైనా కూడా వీరితో ఆహ్లాదకరంగా ఆనందంగా ఉన్నా, లేదంటే వీరు ఏదైనా బాధపడుతున్నప్పుడు ఎవరైనా ఓదార్చినా కూడా వారిని చాలా ఇష్టపడుతూ ఉంటారు. బాధ్యత కలిగి ఉంటారు. ఏ విషయంలోని కూడా బాధ్యత లేకుండా వీరైతే బిహేవ్ చేయరని చెప్పుకోవాలి. ఈ రాశి వ్యక్తులు మిత్రులకు అవసరమైనప్పుడు అందుబాటులో ఉంటారు. వీరికి విశ్వాసం చాలా ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడైనా కూడా ఏ స్నేహితులైనా కష్టంలో ఉన్నారు అని తెలిస్తే వారు కష్టంలో ఉన్నారని వెంటనే వారికి సహాయం చేయాలని అనుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఆ వారి యొక్క స్నేహితులు ఏదో ఒక సమయంలో ఖచ్చితంగా వీరికైతే సహాయం చేసే ఉంటారు. అందుకే వీరు ఖచ్చితంగా వారికి కూడా సహాయం చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. భద్రత మరియు భావోద్వేగ నిబంధత వీరికి చాలా అధికంగా ఉంటుంది. కానీ వృషభ రాశి జాతకులు వీరి భాగస్వామికి స్వేచ్ఛను అందించడానికి ఇష్టపడకపోవచ్చు. వీరు చాలా స్వేచ్ఛగా ఉండాలి అనుకుంటారు. కానీ వీరికి వచ్చేటటువంటి భాగస్వామి అంత స్వేచ్ఛగా తిరగకూడదు అనుకుంటారు. అంటే వీరికి ఎప్పుడు అందుబాటులో ఉండాలని, ఎప్పుడు వీరు చెప్పిన మాట వినాలి అనుకుంటారు. దీని కారణంగానే వీరి భాగస్వామికి వీరికి మధ్య అధికంగా గొడవలు అనేవి జరుగుతూ ఉంటాయి. సులభంగా చెడు అలవాట్లకు లొంగిపోతూ ఉంటారు. అంటే ఎదుటి వ్యక్తులు చెప్పేటటువంటి మాటలకు సులభంగా లొంగిపోతారు. ఎదుటి వ్యక్తులు ఎలాంటి వారు అని తెలుసుకునే సమయం వీరికి అస్సలు ఉండదనే చెప్పాలి. అంటే వీరు సమయాన్ని కేటాయించరని చెప్పాలి. ఎదుటి వ్యక్తులు ఎప్పుడైనా కూడా వీరి దగ్గరికి వచ్చి మంచిగా మాట్లాడారు అంటే వారు చాలా మంచివారని డిసైడ్ అయిపోతూ ఉంటారు. వారు చాలా మంచివారు కాబట్టి వారు చెప్పింది మనం చేయొచ్చు అనుకుని పెట్టుబడులు పెట్టేసి నష్టాలు కూడా తెచ్చుకుంటూ ఉంటారు. ఇలాంటి విషయాల్లో ఖచ్చితంగా ఈ రాశి వారు ఎంతైనా జాగ్రత్తగా ఉండాలి. లేకుంటే బాధ్యతని మీరు నెరవేర్చిన వాళ్ళు అవుతారు. కాబట్టి చాలా వరకు ఈ విషయాలు ఈ రాశి వారు ఖచ్చితంగా జాగ్రత్త అనేది అయితే తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే ఈ సమయంలో వృషభ రాశి వారు ఎవరి విషయంలో జాగ్రత్త తీసుకోవాలి, ఏ పేరుతో ఉన్న స్త్రీ విషయంలో జాగ్రత్త తీసుకోవాలి అనేది చూసినట్టయితే కనుక సా అనే అక్షరం గల స్త్రీతో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ అక్షరం గల స్త్రీ మీకు అంతగా కలిసి రాదని చెప్పవచ్చు. మిమ్మల్ని వారు మోసం చేసేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఒకవేళ ఈ అక్షరం కాకపోయినా కూడా మీ యొక్క జీవితంలో ఒకసారి మీరు అబ్జర్వ్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. ఎవరైనా మీ చుట్టూ ఉంటూ మిమ్మల్ని మోసం చేయాలన్న ప్రయత్నం చేయడం కానీ, ప్రతి విషయంలోని కూడా మీరు ముందుకు వెళ్ళి సక్సెస్ పొందాలి అనుకుంటున్నప్పుడు మిమ్మల్ని ఆపేసి వెనక్కి లాగడం కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా ఎవరైతే చేస్తూ ఉన్నారో వారు ఎవరు అనేది తెలుసుకుని వారి విషయంలో ఖచ్చితంగా జాగ్రత్త తీసుకోండి. లేకుంటే వారి కారణంగానే ఈ సమయంలో సమస్యలు చూసేటటువంటి అవకాశం అధిక శాతం కనిపిస్తూ ఉంది. వీలైనంత వరకు కూడా ఆ వ్యక్తులతో చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండేటటువంటి ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేయాలి. లేకుంటే మీ జీవితంలో నష్టపోవడం కానివ్వండి, కుటుంబ పరిస్థితుల్లో అధికంగా నష్టం చూడడం కానీ, డబ్బు పరంగా నష్టం చూడడం కానీ, ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు. అయితే చాలామంది మన యొక్క అవసరం ఉన్నప్పుడు లేదంటే మన చెడు కోరుకుంటున్నప్పుడు మన దగ్గరకు వచ్చి చాలా స్వీట్గా మాట్లాడుతూ ఉంటారు. అంటే వారి యొక్క మాటలు చాలా తీయగా ఉంటాయన్నమాట. వారు చెప్పేటటువంటి అన్ని మాటలు నిజమే అన్నట్టుగా ఉంటాయి. అలాంటి వారు కనుక మీ జీవితంలో ఉంటే కొద్దిగా జాగ్రత్త పడి వారు ఎలాంటి వారు అన్నది తెలుసుకోండి. అదేవిధంగా మరొక విషయం, don't judge a book by its cover అని అంటుంటారు. కానీ వృషభ రాశి వారు ఆ వ్యక్తుల్ని చూసే వారు ఎలాంటి వారు అన్నది నిర్ణయించుకుంటూ ఉంటారు. అలా చేయడం మంచిది కాదు. వారితో మాట్లాడి వారు ఎలాంటి వారో తెలుసుకునేటటువంటి ప్రయత్నం ఖచ్చితంగా చెయ్యండి. అప్పుడు మీ లైఫ్ అనేది మారేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. చూసారు కదా, ఏ పేరుతో ఉన్న స్త్రీ వృషభ రాశి వారు జాగ్రత్తగా ఉండాలి. అలాగే వృషభ రాశి వారి యొక్క లక్షణాలు. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.